జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
La danza e la preghiera. Ma c'è molto di più. Con dei luoghi ideali già individuati per il tempo
ఇది గోలోక ఎకోఫార్మ్. ఇటలీలోని లిగూరియాలో ఉన్న ఇస్కాన్ కమ్యూనిటీ. 75 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్మించుకున్నారు. వీరి ముఖ్య ఉద్దేశం కృష్ణ చైతన్య జీవన శైలిని ప్రోత్సహించడం మరియు గోవులను సంరక్షించడం, సేవించడం, పూజించడం. ఇక్కడ గోశాల నిర్మించుకొని వందల్లో గోమాతలను భక్తి శ్రద్ధలతో చూసుకుంటున్నారు. ఇక్కడ వీరు 9 అపార్ట్మెంట్లు నిర్మించుకున్నారు. ఇటలీ కృష్ణ భక్తులు కొందరు ఇక్కడే నివసిస్తున్నారు. ఈ ఇటలీ భక్తులు కొందరు సనాతన జీవన విధానాన్ని అనుసరిస్తున్నారు. శాంతియుతంగా సంతోషంగా జీవిస్తున్నారు. ఈ భక్తులు అందరూ కలిసి కృష్ణ భజనలు చేస్తుంటారు, భగవద్గీత చదువుతుంటారు, ధ్యానం చేస్తున్నారు. ఆధ్యాత్మిక జీవన గొప్పతనాన్ని అందమైన ప్రకృతి ఒడిలో అనుభవిస్తున్నారు. ఈ గోలోక ఎకోఫామ్ని దర్శించుకోవడానికి ఎందరో ఇటలీ వాసులు వస్తుంటారు. ఎందరో ఇటాలియన్లు అద్భుతమైన సనాతన ధర్మాన్ని తెలుసుకుంటున్నారు. కొందరు ఈ మార్గాన్ని అనుసరిస్తున్నారు. ప్రశాంతమైన జీవన విధానానికి ఆకర్షితులు కాకుండా ఎవరు ఉండగలరు? పుట్టుక మరణ చక్రం నుండి ముక్తిని ప్రసాదించే మార్గాన్ని తెలుసుకుంటున్నారు. మన పురాతన వేద విద్య మహత్వాన్ని తెలుసుకుంటున్నారు. మోక్ష ప్రాప్తికి సులువైన మార్గాన్ని వారి సనాతన గురువుల ద్వారా అభ్యసించి దైవనామాన్ని జపిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇటలీలోనే కాదు, ఎన్నో దేశాల్లో మన సనాతన ధర్మానికి ఎందరో విదేశీయులు ఆకర్షితులవుతున్నారు. భక్తి శ్రద్ధలతో, వినయ విధేయతలతో భగవంతుడి ధ్యానంలో ఆనందమైన జీవితాన్ని జీవిస్తున్నారు. మనము కూడా మన అమూల్యమైన భగవంతుడి ప్రసాదమైన ఈ జీవితాన్ని ఆయన సేవలో, భక్తిలో గడుపుదాం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.